ఎలా జరుగుతుందో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. చాలా కొత్తపల్లి హవేలో చాలా బాగా జరుగుతుంది మన దివాళీ. ఇక్కడ ఒక్కొక్కరు తమ షాపులకైతే డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారు. మన ఇక్కడ వినాయక టపాస్ హోల్సేల్ ధరకు ఇక్కడైతే టపాసులు దొరుకుతాయట. ఇక్కడ ఒకటి, అక్కడ కొత్తపల్లికి కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒకటి ఉన్నది. మన వైన్స్ తర్వాత, మన కొత్తపల్లి వైన్స్ తర్వాత ఒకటి ఉంది. అక్కడ ఇక్కడ అంటే అక్కడ రెండు సెంటర్లు, ఇక్కడ ఒకటి. మొత్తానికైతే కొత్తపల్లి హవేలీలో మూడు దివాళీ సెంటర్లు అవుతున్నాయి. సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయి. ఓవరాల్గా మనం చూస్తుంటే కొత్తపల్లి హవేలీ దివాళీ స్పెషల్. అన్నపూర్ణ సెలెక్షన్ దగ్గర ఉన్నాం మనం. వాళ్ళు దివాళీ స్పెషల్గా అన్ని ప్రోగ్రామ్స్ అయితే చేసారు. ఇక్కడ చిన్నారి క్రాకర్స్ కాలుస్తుంది. దాదాపు ఏంటంటే ప్రతి ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా ఈ దివాళీ వేడుకలు అయితే అందరైతే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మనం ఇది చాలా సంతోషనీయమైన విషయం. ఈ దివాళీ రోజు పెద్దలైనా పిల్లలైనా కొంచెం బాంబులు కాల్చేటప్పుడు అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఉండి క్రాకర్స్ కానీ బాంబులు కానీ కాలవండి. కాల్చి ఈ దివాళీ వేడుకల్ని మీ ఇళ్ళల్లో దీపాలతోని అలంకరణ చేస్తూ ఈ దివాళిని మంచి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కొత్తపల్లి హవేలీలో ఈ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి. మనం ఎవరి షాప్ ముందు వాళ్ళు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. చాలా బాగా చేసుకుంటారు ప్రతి ఒక్కరు సెలబ్రేషన్స్. ఇక్కడ అన్నపూర్ణ సెలెక్షన్ వాళ్ళు అయితే ఒకటి ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్ అయితే చేస్తారు. మనం షార్ట్స్ కాలుస్తారు, మనం చూద్దాం అన్నపూర్ణ సెలెక్షన్ వాళ్ళు. ఓవరాల్గా అయితే ఈ సెలబ్రేషన్ అయితే చాలా బాగుంది. మన వాళ్ళు దాదాపు షార్ట్స్ పెడుతున్నారు. అది ఎలా మనకు లైటింగ్ వస్తుందో చూద్దాం. ఇక్కడ క్రాకర్స్, చిన్నారికి క్రాకర్స్. ప్రతి ఒక్కరైతే మంచి ఎంజాయ్మెంట్ అయితే చేస్తుర్రు. భూచక్రాలు దాదాపు ఓవరాల్గా అయితే ఇక్కడ దాదాపు కొత్తపల్లి హవేలీలో మొత్తం సెలబ్రేషన్స్ అయితే ఎవరి షాప్ ముందు వాళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ మనం వస్తే షార్ట్స్ అయితే పెట్టిర్రు. చాలా హైప్లో జరిగింది. చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. అది ఒక్కటే లైవ్లో చాలా హైప్గా వేరింది. దాదాపు ప్రతి ఒక్కరు తమ షాపుల ముందు అయితే దీపాలతో అలా ఈరోజు లక్ష్మీ పూజలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ దివాళిని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. మనం కొత్తపల్లి హవేలీలో చూస్తున్నాం. ఇక్కడ మనం ఈ షాప్ వినాయక షాప్ దగ్గర అయితే కస్టమర్లు వస్తూ తమ కావాల్సిన షాపులో అయితే కొంటూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, మనం కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న దివాళీ స్పెషల్ గురించి అయితే మీకైతే ఒక వీడియో చేసే ప్రయత్నం చేసిన. అందరైతే ఈ దీపావళిని అయితే మంచిగా ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతోని, పిల్లలతోని. బాంబులు కాల్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్ ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఇక్కడైతే కొత్తపల్లి హవేలీలో అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ షాపులను దగ్గర బాంబులు వేస్తూ మంచి వైబ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు. మా మిత్రుడు అయితే వచ్చిండు నాకు ఇక్కడ షాప్కి వస్తే ఏమంటారు, బూందీ అయితే ఇచ్చిండు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఓవరాల్గా కొత్తపల్లి హవేలీలో అయితే మనం ఈ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతుందని చెప్పొచ్చు. అందరైతే తమ షాపుల దగ్గర కానీ, ఇక్కడ మనకు ఏషియన్ పెయింట్స్ ఉన్నాయి, పూర్ణ బొటిక్స్, అన్నపూర్ణ సెలెక్షన్స్, ఒక చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మనం ఇక్కడైతే మంచి ఎంజాయ్ చేస్తారు ఒక్కొక్కరైతే. ఒక విషయం చాలా మందికి తెలియదు ఏంటంటే, ఈ రోజైతే విపరీతమైన ఎయిర్ పొల్యూషన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మనం వాస్తవానికి చెప్పుకోవాలంటే ఈ దివాళిని దీపాలతోని, చిన్న చిన్న క్రాకర్స్తోని చేసుకోవాలి. కానీ ఈ పెద్ద పెద్ద టపాసులతోని అందులో నుంచి వచ్చే విపరీతమైన ఏమంటారు ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది. విషవాయువులు గాలిలో కలిసిపోతాయి. దాదాపు మనకు మన ఇండియాలో ఫారెస్ట్ శాతం తక్కువనే. మనం చెట్లను నరకడం చాలామంది చేస్తారు. కొంచెం మనం నేచర్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. మనం ఇక్కడైతే అన్నపూర్ణ సెలక్షన్ దగ్గర ఉన్నాం. వాళ్ళైతే బాంబులు అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. కొత్తపల్లి హవేలీ మొత్తం ఈరోజు అన్నపూర్ణ సెలక్షన్ దగ్గర చాలా బాగా జరుగుతుంది.
ఇది మనకు ఇక్కడ ఒక రాంగ్ కాల్ అయితే పోయింది, ఇటు సైడ్ అయితే వెళ్ళింది. అది ఓవరాల్గా ఈ రోడ్లపై కాల్చేటప్పుడు కొంచెం జనానికి ఆలోచించి చేయాలి. ఎందుకంటే వెహికల్స్ వస్తాయి, వెహికల్ చూసుకొని చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రాణాలను పణంగా పెట్టి అయితే చేయొద్దు. బాంబులు కాల్చేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైనా జనంతో మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు అయితే చూసుకుంటూ వర్రి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనం కొత్తపల్లి హవేలో జరుగుతున్న మనం సెలబ్రేషన్ చూస్తున్నాం. అంగరంగ వైభవంగా అయితే కొత్తపల్లి హవేలీలో అయితే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఆకాశమే అద్దుగా ఈ దివాళీ సంబరాలు అయితే జరుగుతున్నాయని చెప్పచ్చు. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా ఈ సెలబ్రేషన్స్ పాల్గొంటున్నారు. మంచి వైబ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ కొత్తపల్లి హవేలీలో. చూడముచ్చటమైన సెలబ్రేషన్స్ అయితే. ఇంత మంచి సెలబ్రేషన్లు మనం మీరందరికీ చూపించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో కలిసి ఈ దివాళీ జరుపుకున్నంత ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మనం ఇలాంటి దివాళీ సెలబ్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున అయితే కొంచెం కేర్ఫుల్గా చేసుకోర్రి. పిల్లలు పెద్దలు అందరైతే కేర్ఫుల్గా చేసుకోర్రి ఓవరాల్గా. ఎందుకంటే ఇబ్బంది రకం ఏది ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచించి చేసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. మనం చాలా మట్టుకైతే ఈ కొత్తపల్లి హవేలీలో అయితే ఇప్పటి వరకు అయితే మనం సెలబ్రేషన్ అయితే లైవ్ ద్వారా చూసిన ఫ్రెండ్స్. ఇది కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న దివాళీకి సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే ఇక మన ఇది ఫ్రెండ్స్. ఓవరాల్గా మీ అందరికైతే హ్యాపీ దివాళీ, దివాళీ శుభాకాంక్షలు అందరికీ. మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ దివాళిని ఎంజాయ్ చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఇక్కడ ఒకటి మనకు 1000 వాళ్ళ వర్డ్స్ అది ఎప్పుడు స్టార్ట్ అయ్యేది తెలియదు. స్టార్ట్ అయిందంటే జనానికి ఇబ్బంది కలిగే, అది స్టార్ట్ అయిందంటే గట్టిగా వెళ్తుంది. ఓ రయ్యా. ఫ్రెండ్స్, సెలబ్రేషన్స్ అయితే చాలా వైబ్గా జరుగుతున్నాయి.
ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తపల్లి బెస్ట్ సెలబ్రేషన్స్ అని చెప్పొచ్చు ఓవరాల్గా ఫ్రెండ్స్. ఇది మనం కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న సెలబ్రేషన్స్ అయితే. హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్న మిత్రులందరికీ తిరుపతి అన్న, తిరుపతి గారు, thank you మీరు రెస్పాండ్ అయినందుకు. మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ దివాళీ. ఈ దివాళీ మీ లైఫ్లో ఒక మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వ్యూవర్స్ అందరికీ ఈ దీపావళి మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా నేను నమ్మిన ఆ దుర్గాదేవి ద్వారా మీకైతే మొక్కుకుంటున్నా ఫ్రెండ్స్. మన దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకునే ప్రతి ఒక్కరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వివేక్ గర్వందుల, thank you respond అయినందుకు. హ్యాపీ దివాళీ. బాంబులు కాల్చేటప్పుడు జర కేర్ఫుల్గా ఉండు, ఎందుకంటే రోడ్ల పైన వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్, సరే, రోడ్ల పైన వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అంటే ఎక్కడ ఏ షాప్ వాళ్ళు ఎవరు వస్తా బాంబులు పెట్టేది తెలుస్తలేదు. పెట్టేటప్పుడు వస్తే కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే దీపావళికి సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే మనం లైవ్ ద్వారా చూసాం. ఒక 5 మినిట్స్ బ్రేక్ తర్వాత నేను మళ్ళీ లైవ్లోకి వస్తా. అందాకైతే వెయిట్ చేయండి friends. Thank you so much friends. మనం 5 మినిట్స్ బ్రేక్ తర్వాత నేను మళ్ళీ లైవ్కి వచ్చిన ఫ్రెండ్స్. మనం అయితే ఈ రోజైతే దీపావళి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయని చెప్పొచ్చు. ఓవరాల్గా దాదాపు అయితే ప్రతి ఒక్కరైతే ప్రతి ఫ్యామిలీ ఈ రోజు ఈ దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. మనం ఇక్కడ కొత్తపల్లి హవేలీలో ఉన్న వినాయక టపాసుల దగ్గర ఉన్నాం. హోల్సేల్ ధరకైతే ఇక్కడ అయితే మన వాళ్ళు అమ్ముతుర్రు. దాదాపు ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టున్నాయి. ఆడ ఫుల్ గిరాకీ టైమ్స్తో బాగానే అయింది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనం ఓవరాల్గా మన కొత్తపల్లి హవేలీ జరుగుతున్న దీపావళి కార్యక్రమం మీకోసం లైవ్ ఇచ్చిన. Thank you so much friends. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం అయితే ఇక్కడ షాప్ కాడికి వచ్చినాం. ఏషియన్ పెయింట్ ఇది మా ఫ్రెండ్ది. ఇక్కడికి అయితే వచ్చినాం మేము ఏషియన్ పెయింట్లోకి. ఇక్కడ ఈరోజు పూజా కార్యక్రమం ఉండి ఇప్పుడే పూజా కార్యక్రమం పూర్తయింది. మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. మనకైతే ఫ్రెండ్స్, కొంచెం ఎయిర్ పొల్యూషన్ బాగుంది. మార్నింగ్ టైంలో ఇవాళ రేపైతే కొంచెం బయట తిరగకండి. దాదాపు అంటే బయట అంటే సిటీలోకి రాకుండా పోవడమే బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బీభత్సమైన ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది ఆ టపాసుల వల్ల. ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు అయితే దీపావళి సందర్భంగా అయితే ప్రతి కుటుంబం దాదాపుగా ఈ దీపావళిని అయితే పూర్తి స్థాయి సెలబ్రేషన్ చేసుకుంటారు కుటుంబ సమేతంగా. మీరు కూడా చేసుకునేటప్పుడు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు అయితే పాటించండి. బాంబులు కాల్చేటప్పుడు కానీ పిల్లలు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. డ్రెస్సులు చూసుకోండి. అదేవిధంగా షార్ట్స్ మీరు పేల్చేటప్పుడు అది ఒకవేళ ఏ సైడ్ అయినా తిరిగినా ఎటైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అది మన వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూసుకొని అటు ఇటు జనం చూసుకుంటూ మీరు రోడ్లపై కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకోవాలని అయితే నేను ఓవరాల్గా చెప్తున్నా. మనం ఈ దీపావళి ఏంటంటే మీ మీ యొక్క జీవితంలో మంచి ఈ దీపావళి ఏంటంటే మీ లైఫ్లో మంచి నూతన సంతోషాలని తీసుకొచ్చి మీ జీవితాన్ని బాగుండాలని అయితే మనం దీపావళి సెలబ్రేషన్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరూ అయితే దాదాపు అయితే ఆల్మోస్ట్గా మనం ఇక్కడ చూడండి, మనం ఇది ఆ దీపావళి నుంచి వచ్చే ఈ దీపాలు ఎట్లా ఉన్నాయో మన పొల్యూషన్ చూడండి, మనకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందరైతే మంచిగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా జరుగుతున్న మన కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న ఈ దీపావళి సెలబ్రేషన్స్ అయితే మీకైతే ఇప్పటి వరకు అయితే మనం లైవ్ ద్వారా చూసినాం. Thank you so much friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. కొత్తపల్లి హవేలీలో జరిగిన సెలబ్రేషన్స్ అయితే సంపూర్ణంగా ఇప్పటివరకు అయితే మీకు కవర్ చేశాను. Thank you so much. Okay friends, bye.